హలో అండి, ఈరోజు అయితే నేను పొద్దున్నే లేచిన. ఎందుకంటే నిన్ననే బోర్ వేయించినాం కదా, ఇంకా మోటార్ ఫిట్ చేపిద్దాము ల్యాండ్కి వెళ్ళి అని చెప్పి పొద్దున్నేనైతే లేచి ఇంకా ఊడుస్తున్నా. ఈ మధ్య నాకు యాక్సిడెంట్ అయ్యి కాలు నొప్పి ఉండే కదా, కొంచెం సరిగా చేసుకోలేక మొత్తం ఇల్లంతా దుమ్ము దుమ్ము అనిపిస్తుంది. అంతా నీట్గా ఊడ్చేసిన. అయితే 2 డేస్ నుంచి బాసన్లు తోమే లేను. మొన్న మనకు బోరు పొద్దునే వస్తామని చెప్పి పొద్దున్నే 6 గంటలకే బోరు పెట్టారు. ఇంకా బోరు పెట్టి నుంచి వచ్చి పూజ చేయండి మేడం బోరు వేయాలని చెప్పి అన్నారు. మేము వెళ్ళినాక కూడా కొంచెం లేట్ అయితే అయింది. ఆ వీడియో కూడా మీకు పెట్టినా కదా. అయితే ఇంకా తొందరగా వెళ్ళడంలో ఇంకా నేను బాసన్లు కూడా తోమలే. 2 రోజులు బాసన్లు కదా తోముతుంటే వస్తున్నాయి. అంతే, నాకైతే చేతగాక నేను ఊరికే ఉంటున్నా కానీ లేకపోతే నా కిచెన్ లేకపోతే సింక్లో బాసన్లు ఉంటే అయితే అస్సలు చేయనబడదు. వంట చేసుకునేటప్పుడే తుడుచుకుంటూ తుడుచుకుంటూ తోముకుంటుంటా. అలాంటిది ఇన్ని బాసన్లు ఉన్నాయంటే చేతకానప్పుడు ఇంకంతే. అమ్మయ్య, మొత్తానికి బాసన్లన్నీ అయిపోయినాయి. నేను బాసన్లకు కూడా మనిషిని పెట్టుకుందాం అనుకున్నా, కానీ ఏం పని చేయకపోతే ఇంకా మన ఒళ్ళు పనికిరాదు. అందుకే కేవలం బాల్కనీలో ఊడడానికి, బయట ఊడ్చి ముగ్గేయడానికే పని మనిషి ఉంది. ఇంట్లో అంతా ఊడ్చుకోవడం, తుడుచుకోవడము, బాసనలు తోముకోవడము అవన్నీ కూడా నేను చేసుకుంటా. అయితే ఇది అయిపోగానే ఫస్ట్ మనకి చాయ్ పడాలి. చాయ్ ఫస్ట్ పడితేనే మొత్తం ఫ్రెష్ అయిపోతాం. చాయ్లో కొంచెం అల్లం ముక్క వేసుకొని చాయ్ మసిలిస్తేనే అయితే నాకు మస్తు ఇష్టం. సగం బాసన వరకు చాయ్ని అయితే మరిగించిన సిమ్లో పెట్టి చాయ్ అయితే ఈరాన్ చాయ్ లాగా అయిపోయింది. ఇంకా తీసుకెళ్లి నేను మా రాముడు తాగేస్తాం. ఇంకా దబదబా స్నానం చేసుకుని వచ్చేసిన, ఎందుకంటే షాపింగ్ వెళ్ళేది ఉంది. అందుకోసం నా ఫేవరెట్ మేకప్ వేసుకుని వెళ్దాం అనుకుంటున్నా. దానికోసం నేను తీసుకున్న ఫేసెస్ కెనడా వారి సిల్వర్ స్ట్రోబ్ క్రీమ్, ఇంకా Comfy Matte Wow liquid lipstick. అయితే ముందుగా నేను ఈ సిల్వర్ స్ట్రోబ్ క్రీమ్ ని బేస్ లాగా అప్లై చేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, అప్లై చేసుకుంటుంటేనే ఇన్స్టెంట్ గా ఎంత గ్లో వస్తుందో. అంతేకాకుండా ఇది బటర్ లా బ్లెండ్ అవుతుంది. అయితే ఫేసెస్ కెనడా వారు ఈ సిల్వర్ స్ట్రోబ్ క్రీమ్ ని కొత్తగా లాంచ్ చేశారు. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఫౌండేషన్ తీసుకున్నా. దానిలో ఈ స్ట్రోబ్ క్రీమ్ యాడ్ చేసి రెండు మిక్స్ చేసి అప్లై చేసుకున్నా. చూస్తున్నారు కదా నా ఫేస్ ఎంత షైనీగా ఎంత గ్లోయీగా ఉందో. దీనిని మనము హైలైటర్ గా కూడా యూజ్ చేయొచ్చు. ఇంకా ఫైనల్ గా నేను తీసుకుంటున్న Comfy Matte Wow liquid lipstick.
ఈ లిప్స్టిక్ కాస్ట్ కూడా చాలా తక్కువ.
కేవలం 299కే వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మ్యాటి ఫినిషింగ్ ఉంటుంది, ఫుడ్ ప్రూఫ్ ఉంటుంది. ఇంకా మేకప్ ఫిక్సర్తో నా మేకప్ని ఫినిష్ చేసుకున్నా. ఇంకా స్టార్ట్ అయిపోదామంటే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయిపోయినండే.
ఇంకా అవన్నీ తీసి ఆరేసి బట్టలు కూడా చాలానే ఉండే. ఇంకా టిఫిన్ చేసేసి, టిఫిన్ అయితే టమాటా చట్నీ, ఇడ్లీ. ఇడ్లీ కాంబినేషన్లో టమాటా చట్నీ అంటే నాకు చాలా ఇష్టం. నాకు ఇడ్లీలోకి పల్లీ చట్నీ కంటే టమాటా చట్నీ అంటేనే ఇష్టం. ఇంకా తినేసి షాపింగ్ బయలుదేరిన. ఈరోజు షాపింగ్లో నేను స్లిప్పర్స్ తీసుకోవాలి. అట్లనే మార్చి 5 రేపు నా కొడుకు బర్త్డే ఉంది, వాడికి బట్టలు తీసేయాలి. అవి తీసుకొని అట్లనే ల్యాండ్కి వెళ్ళి మోటార్ ఫిట్ చేపియాలి. వచ్చే వరకు నైట్ అయిపోతుందేమో. ఇంకా నా స్లిప్పర్స్ కోసం 2-3 షాపులు తిరిగిన, ఎక్కడా కూడా నాకు సెట్ అయ్యేటట్లు లేవు. లాస్ట్ టైం 2000 పెట్టుకుంటే ముళ్ళులన్నీ ఇరిగినాయి, మెత్తగా ఉండి స్లిప్పర్స్. ఈసారి కొంచెం గట్టిగా ఉండే స్లిప్పర్స్ తీసుకుందామని చూస్తూ ఉన్నా. అయితే ఇప్పుడు టైం 9 అయింది. నేను మేకప్ వేసుకొని 3 గంటలు అవుతుంది.
చూస్తున్నారు కదా, ఆయిలీ ప్యాచెస్ కానీ క్రీజింగ్ కానీ అస్సలు లేదు. మార్నింగ్ ఏ గ్లో అయితే ఉందో అట్లే ఉంది. సరే, నాకు ఇక్కడ 1000 రూపీస్కి స్లిప్పర్స్ అయితే సెట్ అయిపోయినాయి. ఇంకా వెళ్ళి నా కొడుక్కి బట్టలు తీసుకుంటాం. వీడేమో మార్నింగ్ నుంచి నాకు వద్దు మమ్మీ, నాకు వద్దు మమ్మీ అంటున్నాడు. ఏయో ఒకటి తీసుకున్నాను అని చెప్పి నేను షాపుకి తీసుకెళ్ళినా. ఇంకా బర్త్డే పూట ఉండనీరా కొత్త డ్రెస్ అని చెప్పి, వాడు నాకు వద్దు మమ్మీ అని చెప్పి సరే ఇంకా నా బలవంతం మీద ఒక షర్ట్ అయితే తీసుకున్నాడు. నా కొడుక్కి షర్ట్ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. అట్లే మార్చి 5th గుర్తుపెట్టుకొని అందరూ విష్ చేయండి. మీ ఆశీర్వాదమే మాకు కొండంత అండ. మా వాడికి షాపింగ్కి పోతే అసలు ఒక పట్టాన ఏవి నచ్చు, ఎన్ని తీస్తాడో ఎన్ని వేస్తాడో. ఇంకా ఫైనల్ గా కొన్ని అయితే నచ్చిండు అంతే. అమ్మ మొత్తానికి షాపింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మధ్యాహ్నం 12 అవుతుంది. అబ్బా ఎండలు అయితే ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడు నా మేకప్ వేసుకొని 6 అవర్స్ అయింది. నాకు అసలు ఏ స్టిక్కీ ఫీల్ లేదు. చూస్తున్నారు కదా నా ఫేస్ ఎంత గ్లోగా ఉందో. ఫేస్ ఓకే కానీ ఈ ఎండలకి తట్టుకోవాలంటే కడుపులో చల్లగా ఏదైనా పడాలి. నేనైతే ఈ లెమన్ సోడా తీసుకుని తాగినా, కొబ్బరి బోండం కానీ లెమన్ సోడా కానీ ఏదో ఒకటి తాకపోతే ఎండలకు చచ్చిపోయేలాగా ఉన్నాం. మా ల్యాండ్కి అయితే వచ్చేసిన. రాగానే ఇంకా మన ల్యాండ్ అంతా ఒక రౌండ్ వేసుకొని, ఇంకా మన ల్యాండ్లోకి రాగానే అంతా తిరిగి దొరికిన కాయలు తీసుకొని తినేది అలవాటే కదా. ఇంకా జామ పండు దొరికింది. ఇంకా తినుకుంటూ ఈ బోరోలు ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తా ఉన్నా. కర్డ్ ప్యాకెట్ రైస్ ఇంటి నుంచి తెచ్చుకున్నా. అయితే 4 ఎగ్స్ కూడా తీసుకొచ్చిన. ఇంక ఇక్కడ ఆమ్లెట్ అన్నా వేసుకుని తినాలి. ఈ బోరోల కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది. ఇంక సరే వాళ్ళు వచ్చే వరకు తినేద్దాం అని చెప్పి ఆమ్లెట్ వేస్తున్నా. ఆమ్లెట్ లో మన ల్యాండ్ లో తెంపిన కరివేపాకు, ధనియాల పొడి, కారం, ఉప్పు ఇట్లా వేసి చాలా రోజులైంది కదా మన ల్యాండ్లో అయ్యాక. చూస్తున్నారు కదా ఇప్పుడు టైం 3 అవుతున్నా కూడా, అంటే నేను మేకప్ వేసి 9 గంటలు అయినా కూడా నా మేకప్ చూసారా అస్సలు చెక్కు చెదరలేదు. ఇంకా అన్నీ వేసి బాగా ఇట్లా కలుపుకొని కట్టెలు అంటించుకొని ఇనప కడాయిలో ఆమ్లెట్. మామూలుగా మనం దోశ పెంకలు వేసే కంటే ఇలాంటి పెంకలు వేస్తేమో మందం వస్తుంది ఫ్లఫీగా. ఇంకా చాలా రోజుల తర్వాత ఇక్కడ వంట చేయడం. ఇంకా ఎండ అయితే ఉంది 3 కదా, అక్కడ ఎండ కొడుతుంది. అయినా కూడా ఇంకా మంచిగా పొయ్యి అంటించుకొని కూర్చొని ఆమ్లెట్ అయితే తయారు చేసిన. ఇక మన ల్యాండ్లో వంటలు అంటే వంటలు చేసుకోవడం కానీ ఆ కట్టెల మీద వండుకొని తినడం నాకు చాలా ఇష్టం. మన వాళ్ళందరికీ కూడా మన ల్యాండ్లో వంటల వీడియోలు అంటే చాలా ఇష్టం కదా. కానీ ఈ మధ్య ఎండలని ఈ పనులని అది ఇది కొంచెం చాలా గ్యాప్ అయితే వచ్చింది. కానీ నేను మళ్ళీ పెడతా. కొంచెం ఒక గుడిసెలాగా వేయించి కూర్చోడానికి కొంచెం చల్లగా ఉండేటట్లు అక్కడ కూర్చొని చేస్తా వంటలు. ఆమ్లెట్ అయితే అయిపోయింది. చూసినారా, దించడానికి బట్ట కూడా లేదు. ఈ కర్రనే నాకు కడాయి దించడానికి హెల్ప్ అయింది. ఇంకా తీసి అక్కడ పెట్టేసుకొని అన్ని మా కోటయ్య పెట్టిన మామిడికాయ పచ్చడి పెట్టుకొని, ఈ మామిడికాయలు మన చెట్లలో రాళ్ళనే తీసి పచ్చడి పెట్టిండంట. పచ్చెల్లిపాయలు, కారము, పచ్చి మామిడికాయలు ఇట్లా వేసి పెట్టేసిండు అన్ని పచ్చి పోసి, ఆయిల్ కూడా పచ్చిదే పోసేసి ఆ మామిడికాయ పచ్చళ్ళు ఆమ్లెట్ పెట్టుకొని తింటుంటే అసలు మస్తు టేస్ట్ ఉంది. నా లిప్స్టిక్ గమనించారా? మార్నింగ్ నుంచి ఎంత తింటా ఉన్నా కూడా నా లిప్స్టిక్ అస్సలు చెక్కు చెదరలేదు. చూస్తున్నారు కదా, ఎందుకంటే ఇది ఫుడ్ ప్రూఫ్. నేను ఫుడ్నైతే బాగా ఆస్వాదిస్తూ మామిడికాయ పచ్చడి కలుపుకొని అందులో ఆమ్లెట్ పెట్టుకొని తిన్నా. నేను తినేది చూస్తే చాలా మంది అబ్బా మాకు కూడా ఊరిలు వస్తాయంటారు. ఎందుకంటే నేను కారం అన్నమైనా అదే ఇష్టంతో తింటా. అట్లనే non veg items chicken, mutton, బోటి ఏదైనా అనుకోండి, అట్లనే పచ్చళ్ళు అనుకోండి, ఏదైనా సరే ఫుడ్ని అయితే ఆస్వాదిస్తూ తింటా ఇష్టంగా. నీళ్ళు పోసుకుని తిన్నా అదే స్టైల్లో తింటా, మటన్ వేసుకుని తిన్నా అదే స్టైల్లో తింటా. అయితే కోటయ్య పెరుగు పేరబెట్టిండంట, బర్రెలు పెట్టుకొని ఉన్నారు మా ప్లాట్ ఎదురుగా. అయితే వాళ్ళ దగ్గర పోయి పాలు అడిగిండంట. మేము చెప్పినాం ఆయనకి, రోజు హాఫ్ లీటర్ పోయి మా కోటయ్యకి పాలు మేము ఇస్తాంలే డబ్బులు అనేసి. అయితే ఇంకా అది తోడు పెట్టిండంట. మేడం గారు తినండి పెరుగు, గడ్డ పెరుగు మంచిగా ఉందండి అని పట్టుకొచ్చిండు. ఇంకా నాకు పెరుగు అంటే మస్తు ఇష్టం, మీగడ పెరుగు అంటే ఇంకా ఇష్టం. కాకపోతే నా రైస్ అయిపోయినాక తెచ్చిండు పెరుగు. ఇంకా సరే కొద్దిగా పెట్టుకొని అట్లనే తిన్నా, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అందుకోసం. ఈ మోటార్ ఆయన అయితే ఇప్పటి వరకు రాలేదు, వాళ్ళు వర్కర్స్ ఇంకా రాలేదంట. ఇంకా వాళ్ళ కోసం అయితే ఎదురు చూసి చూసి బేజారు వస్తుంది. ఇంకా ల్యాండ్ మొత్తం తిరిగేసి తాటి చెట్టు కింద కూర్చొని తాటాకులతోని గాలిపటం చేసి ఇచ్చిన నా కొడుక్కి. ఇంకా వాడు ఆడుతూ అటు ఇటు తిరిగిండు జరసేపు. అవును, ఇట్లా ఎవరైనా మన వాళ్ళు ఎవరైనా ట్రై చేసారా? మేము చిన్నప్పుడైతే తాటాకులు పెట్టి ఇట్లా సొప్పదండుకు పెట్టి పట్టుకొని ఉరుకుతుండే చిన్నప్పుడు, ఫ్యాన్ లాగా బుర్రని తిరుగుతుండే. అట్లా నా కొడుక్కి చేసిస్తే వాడు అటు ఇటు తిరిగి జరసేపు అట్లా కూర్చున్నాము. ఇంకా బోర్ ఫిట్ చేసి ఆయనకి కాల్ చేసి రేపు వచ్చేసి ఇప్పటికే లేట్ అయిపోతుంది ఇంటికి పోతున్నాం అని చెప్పి ఇంటికి వచ్చేసినాము. అమ్మయ్య ఇవన్నీ పట్టుకొని వచ్చి ఇంట్లో అయితే పడ్డా, బేజారు వచ్చింది వెయిట్ చేసి వెయిట్ చేసి. ఇప్పుడు టైం అయితే 6 PM. అంటే మేకప్ వేసుకొని 12 అవర్స్ అవుతుందన్నమాట. అస్సలు టచ్ అప్ అవసరం లేదు, అంత బాగుంది. నేను మార్నింగ్ 6కి వేసుకున్న మేకప్ ఫేస్ ని ఇప్పుడు ఈవినింగ్ 6 కున్న ఈ ఫేస్ ని మీరే గమనించండి. నా ఫేస్ లో అలుపు వచ్చిందేమో గానీ నా మేకప్ లో అయితే అస్సలు తేడా లేదు. చూస్తున్నారు కదా. మీకు ఈ ప్రొడక్ట్స్ నచ్చాయా? మీకు కావాలా? ఈ పర్పుల్లో ఉన్నాయి ట్యాగ్ చేశాను. ఇంకో విషయం ఏంటంటే బెంగళూరు, కొచ్చి, చెన్నై వరకు 2 అవర్స్ లో డెలివరీ ఉంది. ఇంకెందుకంటే లేటు, ఈ బ్యూటిఫుల్ ప్రొడక్ట్స్ ని అస్సలు మిస్ అవ్వకండి.